హాయ్ ఫ్రెండ్స్, 400 గజాల ప్లాటు అమ్మకానికి ఉంది, నార్త్ ఈస్ట్. ఈ వీడియో చూసే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం.
లొకేషన్ వచ్చేసి వరంగల్ జిల్లా, హంటర్ రోడ్, శాయంపేట, Telangana రాష్ట్రం. ప్రైజు 30,000 చెప్తున్నారు గజానికి, మాట్లాడుకోవచ్చు. చుట్టూ ఇండ్ల మధ్య గవర్నమెంట్ స్కూల్ దగ్గరనే ఉంటుంది. ఇక్కడ నుండి హంటర్ రోడ్డు 500 మీటర్లు మాత్రమే. హన్మకొండ బస్టాండు 2 కిలోమీటర్లు. హైదరాబాద్ హైవే అదాలత్ జంక్షన్ 1.5 కిలోమీటర్లే ఉంటుంది. మీకు ఈ సైట్ నచ్చితే వివరాల కోసం డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మాకు సపోర్ట్ చేసే మీ అందరికీ ధన్యవాదాలు.